Hi అండి, ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. అయితే వీటిని చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకొని ముందు మా మామూలు వాటర్లో కడిగేసుకొని తర్వాత వీటి వీటిని కొంచెం ఉడకబెట్టుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం. అదే మనకి తొందరగా అయిపోవాలనుకుంటే కుక్కర్లోనూ ఒక విజిల్ చేయించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఉడకబెట్టుకున్నానండి. గోరుచిక్కుడుకాయ అనేది చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారండి, ఉడకబెట్టుకుంటే ఇలా ఇలా సరిపోతుందండి. చూసారా, నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉడికించానండి, బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని నేను కారం చేస్తానండి. గోరుచిక్కుడు కారం అన్నాను కదా, అయితే ఇది కొంచెం కారం, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి మిక్సీ పట్టానండి. ఇదేమో నువ్వులును పల్లీలు ఫ్రై చేసి మిక్సీ పట్టానండి, అన్నీ సపరేట్గా. ఇవేమో తాలింపు సరుకు తాలింపులు. అయితే ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేద్దాం. ముందైతే నూనె నూనె పోసి దీంట్లో తాలింపులు వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు చాలామంది తినరు, పెద్దలు కూడా పెద్ద ఇష్టపడరు, కానీ చాలా మంచిది అంటండి తింటే. తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయ వేసుకుని ఇది కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. కొంచెం తొందరగా ఫ్రై అవ్వటం కోసం నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నాను. చూసారండి, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయలు, ఇవి కూడా వేసేసుకుందామండి. మా సైడ్ అయితే గోరుచిక్కుడుకాయ అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇవి ఉడకబెట్టుకున్నాం కదండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అయితే దీంట్లోనూ పల్లీని, పల్లి పొడిని, నువ్వుల పొడి, తర్వాత ఏమో ఈ కారం పొడి, ఇవన్నీ కలిపి దీంట్లో ఫ్రై చేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకుందామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ మొత్తం అన్ని ఈ చిక్కుడుకాయ ముక్కలకి అన్నిటికి కూడా ఈ మసాలా అంతా కలిసేంత వరకు కూడా మనం కలిపేసుకుందామండి. చూసారండి, మొత్తం అంతా కలిసిపోయింది. ఇలా కలిస్తే సరిపోతుందండి. మనం ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇంక దింపేసుకుందాం. ఇది మనం మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి, లేకపోతే కింద మనకి అడిగట్టేస్తుంది. చూసారండి, అంటే మనం పల్లి పొడి ఇవి వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం అడుగు అడుగట్టేస్తుంది. అందుకని మనం తిప్పుకుంటూ ఉండాలండి ఆ టూ మినిట్స్ టూ మినిట్స్కి. చూసారండి, ఫైనలీ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ రైస్లోకి ఎటువంటి రసం అవసరం ఉండదండి, ఉత్తి రైస్లో కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ఈ గోరుచిక్కుడుకాయ కారం ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.